Telangana P C C అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా స్పందించారు. అసత్య ఆరోపణలు చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. నిరాధార ఆరోపణలు చేసిన మహేష్ కుమార్ గౌడ్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఆయనకు లీగల్ నోటీసులు కూడా పంపించినట్లు తెలిపారు. కేటీఆర్ వ్యాఖ్యల ప్రకారం అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను అమలు చేయడంలో విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని దాచిపెట్టేందుకు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని తెరపైకి తెస్తుందన్నారు. ప్రజల్లో గందరగోళం రేపేందుకు ఈ కుట్రను ప్రణాళికాబద్ధంగా ఆడుతున్నారని ఆరోపించారు. కేసులు వస్తే విచారణకు హాజరై సహకరిస్తున్నాం. తాము చట్టాలను గౌరవించే వ్యక్తులమని, అక్రమంగా పెట్టిన కేసుల విచారణకు కూడా హాజరవుతూ సహకరిస్తున్నామన్నారు కేటీఆర్. కానీ బీఆర్ఎస్ నాయకులపై ఈ రకమైన దిగజారుడు వ్యాఖ్యలు చేయడం అసహనానికి గురి చేస్తుందని స్పష్టం చేశారు.
మెల్ల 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 రాజకీయాల్లో అలాగే జీవితంలో అపజయాలు, జయాలు, ఎదురు దెబ్బలు ఇవన్నీ కూడా అత్యంత సహజమైన విషయం. దురదృష్టం ఏమంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఒక ముఖ్యమైన కుటుంబ సభ్యుడు, మా సోదరుడు, సిరిసిల్ల నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా నిబద్ధతతో పనిచేసిన ఒక సైనికుడు కుంటయ్య గారు, మరి మొన్న నాకు కష్టం వచ్చినప్పుడు నేను ఏసీబీ వాళ్ళు నన్ను విచారిస్తున్నప్పుడు నా కోసం హైదరాబాద్ దాకా వచ్చి సాయంత్రం దాకా అక్కడనే ఉండి నాకు ధైర్యం చెప్పి, అన్నా నీకేం కాదని చెప్పి, మరి రాత్రి ఇక్కడికి వాపసు వచ్చి ఏమైందో తెలియదు, రాత్రికి రాత్రే ఆత్మహత్య చేసుకున్నాడని తెలిస్తే ఒక్క నిమిషం మనసు కకావికలమైంది. వారి కుటుంబాన్ని ఈరోజు కలిసిన తర్వాత నిజంగా కూడా బయట రాజకీయ నాయకులంటే ఏదేదో ఊహించుకుంటారు, కానీ బయటికి ఎంత గంభీరంగా కనబడ్డా లోపల దుఃఖాన్ని దాచుకొని లోకల లోపల కష్టాన్ని కూడా అదింపెట్టుకొని ఒకవైపు ప్రజల కోసం పనిచేస్తూ మరొక వైపు తమ కుటుంబాన్ని కూడా కాపాడుకునే క్రమంలో ఒక ఒత్తిడికి లోనై మా సోదరుడు దురదృష్టవశాత్తు ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. తెలవంగానే నేను మా మండల పార్టీ అధ్యక్షులు గజబింకర్ రాజన్న గారికి, మా జిల్లా పార్టీ అధ్యక్షులు తోటాగయ్య గారికి ఫోన్ చేసి అర్జెంటుగా అత్యవసరంగా హైదరా అవసరమైతే హైదరాబాద్ షిఫ్ట్ చేస్తారా, లేకపోతే ఎల్లారెడ్డిపేటలో ఉండే మన అశ్విని హాస్పిటల్ తీసుకుపోయి, ఎందుకంటే అక్కడ పాయిజన్ కేసులు ఎఫెక్టివ్గా ట్రీట్మెంట్ ఇస్తారని తెలుసు, మీరు వెంటనే తీసుకుపోండి అంటే వాళ్ళు కూడా పాపం శాయశక్తుల ప్రయత్నం చేసింది. దురదృష్టవశాత్తు కిడ్నీలు ఫెయిల్ కావడం.